Hi, welcome back to me Maha all in one recipes. ఈరోజు మన వీడియోలో బోటి చింత చిగురు కర్రీ అండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇదిగోండి, బోటీని అయితే తీసుకున్నాం. ఇదైతే శుభ్రంగా క్లీన్ చేసి ఒక బౌల్లోకి అయితే తీసుకున్నామండి. ఇది క్లీన్ చేయడానికి అయితే ఎక్కువ టైమే పడుతుందండి. ఇదిగోండి, చూసారా ఎంత నీట్గా ఉందోని. ఇదైతే త్రీ ఫోర్ టైమ్స్ అయితే కడుక్కొని నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను. దీనికైతే ఇదిగోండి ఈ బౌల్ తోటి అయితే చింత చిగురు తీసుకున్నామండి. దాంట్లోకి ఒక చిన్న సైజు ఉల్లిపాయలు రెండు, అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడానండి. ఇవన్నీ ఈ కర్రీకి కావాల్సినవండి. బోటీని అయితే క్లీన్ చేసుకుని త్రీ టైమ్స్ కడుక్కుని ఓ బౌల్లోకి తీసుకున్నామండి. ఇప్పుడైతే ఒక పాన్ తీసుకుని దా అది వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కర్రీకి సరిపడగా ఆయిల్ వేసుకుని దాంట్లో అయితే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలండి. దీంట్లో చిటికెడు పసుపు అలాగే కళ్ళుప్పు కొంచెం వేసుకోవాలి. వేసుకుని ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలండి ఉల్లిపాయ ముక్కని. ఇదిగోండి చూసారా, ఇది మగ్గిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న బోటీని అయితే వేసుకోవాలి. మూత పెట్టేసుకుంటున్నాం కదండి. ఒక టూ మినిట్స్ మీడియంలో పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ టేబుల్ స్పూన్ తోటి ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. అది పచ్చివాసన పోయేంత వరకు మగ్గబెట్టుకోవాలి. ఇదిగోండి ఆయిల్ సపరేట్ అయింది కదండి. ఇప్పుడు మనం నీట్గా కడిగి పెట్టుకుని బోటీని అయితే దీంట్లో వేస్తున్నాం. ఇది విడిగా విజిల్ కూడా పెట్టుకోవచ్చండి కుక్కర్లోని. ఇదైతే బాగా లేతది కాబట్టి మేమైతే ఇలాగే వండుకుంటున్నాం. కావాలంటే విజిల్ కుక్కర్లో విజిల్ రానివ్వచ్చు. ఒక త్రీ విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇది ఇలా వేసుకున్న తర్వాత పూర్తిగా కలిసేంత వరకు తిప్పుకుని ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గనివ్వాలండి ఉల్లిపాయతోటి. మీడియంలో పెట్టుకుని గ్యాస్ మగ్గించుకోవాలి. తర్వాత అయితే టూ స్పూన్స్ కారం అయితే వేసామండి. ఈ విధంగా మగ్గింది కదా, మగ్గిన తర్వాత కారం వేసుకున్నాం. కారం వేసుకుని పూర్తిగా ముక్కలకి పట్టేటట్టు తిప్పుకోవాలండి. ఈ విధంగా తిప్పుకున్న తర్వాత దీంట్లో అయితే సాల్ట్ కొంచెం వేస్తున్నాం. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు మగ్గడం కోసం హాఫ్ స్పూనే వేసాం కదండి, అందుకని ఇంకా కొంచెం యాడ్ చేసుకుంటున్నాం. మనం ఇంతలో చింత చిగురు నీట్గా కాళ్ళు మొత్తం ముదిరవాకు లేకుండా ఏరుకోవాలండి. దీంట్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాం. ఇది ఉడుకుతూ ఉంటుంది. చింత చిగురు క్లీన్ చేసుకుని కడుక్కుని ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ఇదిగోండి, అది కడుక్కున్న చింత చిగురుని అయితే నలపకుండా ఇదే విధంగా వేసుకోవాలి. చింత చిగురు అయితే ఒక టూ మినిట్స్లో మగ్గిపోతుంది ఆ వేడికైతే. ఓ టూ టైమ్స్ కడుక్కుని అయితే తీసుకోవాలండి.
ఇదిగోండి, ఈ విధంగా పూర్తిగా కలిసేటట్టు తిప్పుకోవాలి. చాలా ఈజీ ఈజీగా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. పులుపు చింత చిగురు అంటే పులుపు కదండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎప్పుడు చేసుకుని పొలం అయితే ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటుందండి. కొంచెం నిమ్మరసం అండి, చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకుని పులుపు వేసుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలాంటి పులుపు పులుపు కర్రీలోకి అయితే ఖచ్చితంగా చింతపండు యాడ్ చేసుకోవాలి, కర్రీ ఇంకా టేస్ట్ వస్తుందండి. ఇదిగోండి, ఇంకో టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి, హైలో పెట్టుకుని ఉడకనివ్వాలండి. ఇది కర్రీ కొంచెం కారం తక్కువగా ఉండి కారం అయితే యాడ్ చేస్తున్నాను కొంచెం. చూసారా, టెన్ మినిట్స్ అయిన తర్వాత కర్రీ అయితే ఈ విధంగా వచ్చింది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, మా ఛానల్ సపోర్ట్ చేయండి. చింత చిగురు బోటి కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తుండండి. Okay friends, bye bye. ఇదిగోండి చింత చిగురు బోటి కర్రీ చాలా బాగుంది కదండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది.